అసైన్డ్ భూములు. అసైన్డ్ భూములు పేద ప్రజలకు ప్రభుత్వం కేటాయించే భూములు. సాధారణంగా చిన్నపాటి భూమి ఉంటే కష్టకాలంలో దాన్ని అమ్ముకొని సమస్య నుంచి బయటపడుతుంటారు. కానీ అసైన్డ్ భూములకు మాత్రం ఆ అవకాశం లేదు. పేదలకు పంచిన భూములు దుర్వినియోగం అవుతున్నాయనే పేరుతో ప్రభుత్వాలు ఆ భూములపై క్రయ విక్రయాలు సహా ఎలాంటి యాజమాన్య హక్కులు కల్పించవు. కేవలం వాటిని అనుభవించడం మాత్రమే ఉంటుంది. దీనిని సవరించాలనే విషయంలో చాలా కాలంగా దీర్ఘకాలిక చర్చలు, భిన్నాభిప్రాయాలు వెలువడుతూనే ఉన్నాయి. అయితే ప్రభుత్వ ఉద్దేశానికి భంగం కలగకుండా అసైన్డ్ భూములకు క్రయ విక్రయాలతో కూడిన పూర్తి యాజమాన్య హక్కులు కల్పించాలనే డిమాండ్లు ఉన్నాయి. వీటిని పరిగణనలోకి తీసుకున్న కాంగ్రెస్ పార్టీ తాము అధికారంలోకి వస్తే అసైన్డ్ భూములకు పూర్తి స్థాయిలో యాజమాన్య హక్కులను కల్పిస్తామని హామీ ఇచ్చింది. ఈ అంశాన్ని అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రకటించిన వరంగల్ రైతు డిక్లరేషన్తో పాటు ఎన్నికల ప్రణాళికలను పొందుపరిచింది. ప్రజలు కాంగ్రెస్ మాట నమ్మారు. ప్రత్యేకించి గ్రామీణ ఓటర్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటులో కీలకంగా వ్యవహరించారు. అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ ధరణి స్థానంలో భూభారతిని తీసుకొచ్చింది. కానీ అసైన్డ్ భూములకు యాజమాన్య హక్కుల అంశం మాత్రం ఇంకా చర్చలో నలుగుతూనే ఉంది. అనేక మంది అసైనీలు తమ భూములకు విముక్తి కోసం ఆశగా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఎలాంటి కదలిక లేదనిపించుకోకుండా ప్రభుత్వం జిల్లా స్థాయిలో అసైన్డ్ కమిటీలు వేసే ఈ ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి ఫైల్ను ముఖ్యమంత్రి కార్యాలయానికి చేరినట్లు చెబుతున్నారు. 19.9 లక్షల మంది అసైన్డ్ రైతులు, రాష్ట్రంలో దాదాపు 13.9 లక్షల మంది రైతులు ఉన్నారని గణాంకాలు చెబుతున్నాయి. వీరికి సుమారు 25 లక్షల ఎకరాల భూమిని గత ప్రభుత్వాలు అసైన్ చేశాయి. ఈ భూముల వారసులు అంతా కలిపి దాదాపు 25 లక్షల మంది వరకు ఉంటారని ఒక అంచనా. అయితే అసైన్డ్ భూముల యజమానులు కొంతమంది ఇంటి అవసరాల కోసం భూమిని విక్రయించారు. ఇలా విక్రయించిన అసైన్డ్ భూములను గ్రామాల్లో చాలా వరకు పక్కనే ఉన్న చిన్న చిన్న రైతులు కొనుగోలు చేశారు. ఇప్పటికీ అలా విక్రయించిన భూములకు కొనుగోలు చేసిన పేద రైతులే సాగు చేసుకుంటున్నారు. కానీ వాటిని కొనుగోలు చేసిన వారి పేరునే ఎక్కించలేదు. ఇవి కాకుండా హైదరాబాద్ మహానగరం సహా వివిధ పట్టణ శివారు ప్రాంతంలోని అసైన్డ్ భూములు కొన్ని ప్లాట్లుగా మారాయి. వివిధ రకాల వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళాయి. కానీ ఎవరికీ ఎలాంటి హక్కులు రాలేదు. ఈ సమస్యలన్నింటికీ పరిష్కారం అసైనీలకు యాజమాన్య హక్కులు కల్పించడం ద్వారానే ఈ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఈ విషయంలో ఒక అడుగు ముందుకేసిన కాంగ్రెస్ పార్టీ పూర్తి యాజమాన్య హక్కులు కల్పిస్తామని హామీ ఇచ్చింది. కానీ ఆ దిశగా అడుగులు ముందుకు పడటం లేదు. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం అసైన్డ్ భూములు పేదోడి చేతిలో ఉంటే ఉచితంగానే యాజమాన్య హక్కులు కల్పించాలని భావించింది. ఒకవేళ చేతులు మారితే వాటిని క్రమబద్ధీకరించాలని యోచించింది. ఈ మేరకు ఫైల్ కూడా రన్ చేసింది. అప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్న సోమేష్ కుమార్ అసైన్డ్ భూములను క్రమబద్ధీకరించడం ద్వారా ప్రభుత్వ ఖజానాకు 30,000 కోట్ల ఆదాయం వచ్చే అవకాశం ఉందని కేసీఆర్ చెప్పినట్టు తెలిసింది. అయితే అసైన్డ్ భూమికి పూర్తి హక్కులు వస్తే లక్షల ఎకరాల భూమి మార్కెట్లోకి వస్తుందని, దీంతో భూముల ధరలు తగ్గుతాయని రియల్ ఎస్టేట్ వర్గాలు అప్పటి ప్రభుత్వ పెద్దలపై ఒత్తిడి తెచ్చి నిలిపి చేయించినట్లు ప్రచారం ఉంది. ఆ సమయంలో అప్పటికి ఎన్నికలకు 6 నెలలు మాత్రమే మిగిలి ఉంది. దీంతో ఎన్నికలు ముగిసిన తర్వాత ఈ విషయాన్ని చూద్దామనే భావంతో నాటి ప్రభుత్వం పక్కన పెట్టిందని చెబుతారు. కారణం ఏమైనా అసైనీలకు యాజమాన్య హక్కులను కల్పించలేకపోయిన కేసీఆర్ ప్రభుత్వం 2017 డిసెంబర్ 31కి ముందు అసైన్డ్ భూములను కొనుగోలు చేసిన పేదలకు రీ అసైన్డ్ చేయాలని ఆదేశాలు కూడా ఇచ్చింది. 1-2 చోట్ల మినహా దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడంలో కేసీఆర్ సర్కార్ విఫలమైంది. అసైనీలకు పూర్తి యాజమాన్య హక్కులు కల్పిస్తామన్న రేవంత్ సర్కార్ ఏడాదిన్నరగా ఆ దిశగా అడుగులు ముందుకు వేయడం లేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీలోనే భిన్నాభిప్రాయాలు ఉన్నట్లు తెలుస్తుంది. యాజమాన్య హక్కులు కల్పిస్తే దళితుల చేతుల్లో నుంచి ఆధిపత్య వర్గాలు డబ్బులున్న కార్పొరేట్ల చేతుల్లోకి వెళ్లే ప్రమాదం ఉందనే వాదనలు బలంగా ఉన్నాయి. దీంతో తిరిగి దళితులు, గిరిజనులు, ఇతర వెనుకబడిన తరగతుల వాళ్ళు భూములు లేని నిరుపేదలుగా మారే ప్రమాదం ఉందని ఓ గిరిజన నేత అభిప్రాయపడ్డారు. ఇది ఇందిరమ్మ స్ఫూర్తికి వ్యతిరేకమని కూడా అన్నారు. అయితే అసైనీ భూములు సాగులోకి తీసుకురావడానికి దళిత గిరిజనులకు వ్యవసాయ పనిముట్ల కొనుగోలుకు, బోర్లు వేసుకోవడానికి ఆర్థిక సాయం చేయాలని చెబుతున్నారు. ఇలా భిన్నాభిప్రాయాలు వెలువడుతుండడం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విషయంలో వెనక్కు తగ్గిందా అనే చర్చ కూడా జరుగుతోంది. ప్రభుత్వ భూములను సాగు చేస్తున్న రైతులు రాష్ట్రంలోని అనేక గ్రామాల్లో నిరుపేదలు పంట పొలాల మధ్య ఉన్న కొద్దిపాటి ప్రభుత్వ భూములను సాగు చేసుకుంటున్నారు. ఇలాంటి భూమిని అసైన్ చేయాలన్న డిమాండ్లు ఉన్నాయి. ఆయా మండలాల్లో అధికారులు గ్రామాల వారీగా ప్రభుత్వ భూములు సాగు చేసుకుంటున్న అర్హత కలిగిన పేదలు రీసైన్ చేయాల్సిన భూముల వివరాలను సిద్ధం చేసినట్టు సమాచారం. ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాగానే అమలుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. వాస్తవంగా పేదలకు ప్రభుత్వ భూములు అసైన్ చేయాలంటే విధిగా అసైన్డ్ కమిటీలు వేయాలి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో ఒక్కసారి కూడా అటువైపు దృష్టి సారించలేదు. 2005 జనవరి 17వ తేదీ తీసుకొచ్చిన 98 జీవో ప్రకారం అసైన్ కమిటీలో స్థానిక ఎమ్మెల్యే చైర్మన్గా, ఆర్డీఓ, వివిధ వర్గాల్లో పనిచేసే ముగ్గురు సోషల్ వర్కర్లు, ఎస్సీ ఎస్టీల నుంచి ఒకరు, బీసీల నుంచి ఒకరు, ఇతర వర్గాల నుంచి ఒకరు, స్థానిక ఎంపీపీ, జెడ్పీటీసీ, ప్రత్యేక గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ నుంచి ఒక ప్రతినిధి సభ్యులుగా ఉంటారు. మెంబర్ సెక్రటరీగా తహసీల్దార్ వ్యవహరిస్తారు. అయితే జిల్లాల పునర్విభజనతో 33 జిల్లాలు ఏర్పాటయ్యాయి. జిల్లాలు చిన్నగా ఉన్నందున కలెక్టర్లు చైర్మన్గా అసైన్ కమిటీలు వేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉందని తెలుస్తుంది. ఈ మేరకు ఫైల్ సర్క్యులేట్ అయ్యి సీఎం కార్యాలయానికి చేరినట్టు సమాచారం. దీంతో ప్రస్తుతానికి అసైన్ భూములకు పూర్తిగా యాజమాన్య హక్కులు కల్పించాలన్న నిర్ణయాన్ని కాంగ్రెస్ సర్కార్ పక్కన పెట్టిందా అన్న చర్చ కూడా జరుగుతుంది.